Hi friends, welcome back to 5 star rating kitchen. ఎన్నో రకాల పచ్చళ్ళు చేసుంటాం, కానీ గుడ్డుతో ఎప్పుడు పచ్చడి చేసుండం. చాలా డిఫరెంట్గా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఇలా గుడ్డు పచ్చడి వేసి చూడండి. ఇంకా వారానికి 4 రోజులు ఇదే చేసుకుంటారు. ఇంకా లంచ్ బాక్స్లోకైనా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైనా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకా టేస్ట్ కూడా మర్చిపోలేనంత టేస్ట్ ఉంటుంది. 5 స్టార్ రేటింగ్ కిచెన్ని ఆదరిస్తున్న అందరికీ నా ధన్యవాదములు. వీడియో స్కిప్ చేయకుండా చూసి నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా రోల్ తీసుకోండి, శుభ్రంగా నీట్గా క్లీన్ చేసేసుకొని దానిలో 10 పచ్చిమిరపకాయలు వేసుకోండి. 10 పచ్చిమిరపకాయలు వేసుకొని ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలని కచ్చాపచ్చాగా కొంచెం దంచేసుకోండి. చాలామంది దగ్గర రోలు ఉండదు పెద్ద సైజు, కానీ చిన్న చిన్నవి ఉంటా ఉంటాయి కదా, దానిలో వేసైనా పర్లేదు చేసుకోవచ్చు. ఇప్పుడు 3 గుడ్లు తీసుకున్నాను కాబట్టి నేను ఇక్కడ 3 ఉల్లిపాయలు తీసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలని మనం సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. దంచుకోవడానికి వీలుగా ఉన్నట్టుగా మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయల్ని కొంచెం కొంచెం వేసుకుంటూ దంచేసుకోండి. పెద్ద సైజు రోలు ఉన్న వాళ్ళైతే ఒకేసారి ఉల్లిపాయలన్నీ కూడా వేసేసుకొని దంచేసుకోవచ్చు. కానీ చాలామంది దగ్గర పెద్ద ఉండవు కాబట్టి నేను చిన్నదానిలో చేసి చూపిస్తున్నాను. ఇలాగే మొత్తం అన్నీ కూడా వేసేసుకొని దంచుకుంటూ ఉండాలి. దంచేటప్పుడు మనకి కింద నుంచి పైకి కలిపేటప్పుడు చేత్తో కాకుండా ఏదైనా స్పూన్తో కానీ గరిటతో కానీ కలుపుకోండి. లేదంటే పచ్చిమిరపకాయలు వేసాం కదా, చేతులు మండుతాయి. ఇప్పుడు వీటిని మనం కొంచెం కచ్చాపచ్చాగా దంచేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో మనం వెల్లుల్లిపాయ రెమ్మలు ఒక 9 వరకు వేసుకోండి. ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. వీటినన్నిటినీ కూడా మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఒకవేళ మా దగ్గర రోల్ లేదు అనుకునే వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు మిక్సీలో వేసుకుని జస్ట్ ఒకసారి తిప్పేసుకోండి. కానీ రోట్లో చేసుకున్నట్లయితేనే మనకి పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దంచిన తర్వాత మనకి ఉల్లిపాయలు కనిపిస్తూ ఉండాలి, పచ్చిమిరపకాయలు కూడా కనిపిస్తూ ఉండాలి. ఒకసారి చూడండి, ఇలాగా మనకి ఉల్లిపాయలు కనిపిస్తున్నాయి, పచ్చిమిరపకాయలు కనిపిస్తున్నాయి. ఇలా అయ్యే వరకు దంచుకోండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాం కదా, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంకా వాటిని కూడా మరీ ఎక్కువ దంచకుండా మనకి వెల్లుల్లిపాయ రెమ్మలు కూడా కనిపిస్తూనే ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. ఇక్కడ 3 గుడ్లు తీసుకోండి. పొయ్యి మీద కళాయి పెట్టేసుకోండి. కళాయి హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది. ఇప్పుడు ఆయిల్ అంతా కూడా పాన్కి స్ప్రెడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. బాగా హీట్ అయిన తర్వాత 3 గుడ్లు తీసుకొని వీటిలో పగలగొట్టుకొని వేసేసుకోవాలి. మనం 3 గుడ్లు తీసుకున్నాం కాబట్టి 3 ఉల్లిపాయలు తీసుకుంటున్నాము. అదే మీరు ఎక్కువ గుడ్లు తీసుకున్నట్లయితే ఎక్కువ ఉల్లిపాయలు తీసుకోవాలి. ఎన్ని గుడ్లు అయితే అన్ని ఉల్లిపాయలు తీసుకొని చేసుకోండి. ఇప్పుడు ఈ గుడ్లన్నీ పగలగొట్టుకున్న తర్వాత మనం పానంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి లోపల ఉన్న ఎల్లో సొన పక్కకు స్ప్రెడ్ అవ్వలేదు కాబట్టి స్పూన్తో మనం జస్ట్ ఇలాగ అనేసుకోవాలి.
ఇలా పైన పైన ఇలాగ అన్నాం కదా, ఇప్పుడు దీనిపైన మనం మిరియాల పొడి చల్లుకోవాలి. గుడ్డులో మిరియాల పొడి వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ కొంచెం ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ మనకి గుడ్డులో ఉప్పు ఉంటుంది కాబట్టి ఎక్కువ వేసుకోకూడదు. కొంచెం జస్ట్ వేసుకొని ఇలాగ పైన పైన జల్లేసుకొని ఒక నిమిషం పాటు అలానే వదిలేయండి. ఒక నిమిషం తర్వాత మనకి వెనక వైపు అంతా కూడా చక్కగా కాలిపోయి ఉంటుంది. ఇప్పుడు వెనక వైపుకి తిప్పేసుకోండి. కనీసం 3 గుడ్డులతో అయినా చేసుకోవాలి, ఎందుకంటే మనకి ఇది కొంచెం మందంగా రావాలి. ఇప్పుడు రెండో వైపు కూడా బాగా కాలిపోయిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత మనకి ఆల్రెడీ మనం ఎల్లో కానీ ఏమీ వేసుకోలేదు కాబట్టి ఇదే కలర్ వస్తుంది. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మనం దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు అదే కళాయిలో మనం 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆల్రెడీ మనకి పాన్ వేడైంది కాబట్టి త్వరగా ఆయిల్ కూడా వేడైపోద్ది. ఆయిల్ వేడైన తర్వాత ఆల్రెడీ మనం దంచుంచుకున్నాం కదా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలని దీనిలో వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు వీటిని మనం బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. కారం ఎక్కువ తినాలనుకునే వాళ్ళు ఉంటే ఇంకొక 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. కారం కారంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది వేగేలోపు మనం ఆల్రెడీ గుడ్డు ఆమ్లెట్ వేసుకున్నాం కదా, ఆ ఆమ్లెట్ పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కాకుండా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి, ఎందుకంటే మనం దానిలో వేసిన తర్వాత విరిగిపోద్ది. అందువల్ల పెద్ద సైజు ముక్కలు ఉండేలాగా కట్ చేసుకోవాలి. చూడండి, విరిపిన తర్వాత సైజ్ అనేది చూడండి ఇలాగా ఈ సైజు ఉండేలాగా కట్ చేసుకోండి. లావుగా ఉండాలి కంపల్సరీ, లావుగా ఉంటేనే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా మనకి వేగిపోయాయి చూడండి, ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం దీనిలో పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసేటప్పుడు చూసి వేసుకోండి, ఆల్రెడీ గుడ్లో వేసాం కాబట్టి మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు ఈ ఉప్పు పసుపుని బాగా కలిపేసుకోండి. ఒక్క నిమిషం పాటు బాగా వేయించేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం కట్ చేసుకున్నాం కదా గుడ్డుని దీనిలో వేసేసుకోవాలి. దీనిలో వేసేసిన తర్వాత జస్ట్ అలా కలుపుకోవాలి. మరీ మనం ముక్కలు ముక్కలుగా కట్ అయ్యేలాగా కలుపుకోకండి, జస్ట్ పైన పైన కలుపుకొని మూత పెట్టేసుకోండి. మూత పెట్టి 2 నిమిషాల పాటు అలానే వదిలేయండి. చక్కగా కారం అంతా కూడా పడుతుంది. 2 నిమిషాల తర్వాత మనం మూత తీసి చూద్దాం. గుమగుమలాడే మనకి గుడ్డు పచ్చడి రెడీ అయిపోద్ది. మూత తీసిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నట్లయితే కారం కారంగా చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి దీని టేస్ట్ అనేది కామెంట్ చేయండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే like, share, subscribe my channel. ఇలాంటి మంచి వీడియోల కోసం తప్పకుండా ఛానల్ని సపోర్ట్ చేయడానికి లైక్ బటన్ మాత్రం ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.